ఆనంది అలాగే ఆదిత్య వీళ్ళిద్దరూ కూడా ఫోటోషూట్కి రెడీ అవుతారు. ఇక అక్కడ ఉన్న ఆనంది అలాగే ఆదిత్య వాళ్ళిద్దరూ కూడా ట్రెడిషనల్ డ్రెస్లో రెడీ అయ్యి వస్తారు. ఇక అది చూసి అక్కడ ఉన్న సునంద వాళ్ళు అలా చూస్తూ ఉండిపోతారు. ఇక ఆనంది తన చేతిని ఆదిత్యకి ఇస్తుంది. ఇక ఆదిత్య ఆనంది చేతిని పట్టుకొని అలా స్టేజ్ పైకి ఎక్కుతాడు. అలా వాళ్ళిద్దరూ జంటగా రావడం చూసి అక్కడ ఉన్న చైతన్య శశికాంత్ అయితే చాలా సంతోషిస్తారు. ఇక ఆనంది ఆదిత్య వాళ్ళిద్దరికీ కూడా అలా దగ్గరగా క్లోజింగ్ ఉండి ఫోటోలు తీస్తూ ఉంటారు. ఇక ఆనంది ఆదిత్య వాళ్ళిద్దరూ కూడా అలా ఫోటోలు తీసుకోవడం చూసి అక్కడ ఉన్న ఆ సునంద అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఏం చేయలేక మౌనంగా ఉంటుంది. ఇక అక్కడ ఉన్న ఆనంది ఆదిత్య వాళ్ళిద్దరూ కూడా ఫోటో అతను చెప్పిన స్టైల్ అన్నీ కూడా ఫోజులు ఇస్తూ వాళ్ళిద్దరూ అలా ఫోటో తీసుకుంటూ ఉంటారు. ఇక సునంద అయితే చాలా చిరాకు పడుతూ ఉంటుంది. ఇక ట్రెడిషనల్ డ్రెస్ అయిపోయాక నార్మల్ డ్రెస్ ఫ్యాషన్ డ్రెస్ కూడా వేసుకొని వచ్చి వాళ్ళిద్దరూ కూడా అలా ఫోటోకి ఫోజులు ఇస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న సునంద అయితే ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఛ, ఏంటిది ఇదంతా నా కళ్ళతో నేనే చూస్తున్నానా అని చెప్పి అక్కడ ఉన్న సునంద చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న ఆనంది ఆదిత్య అలా వాళ్ళిద్దరూ కూడా క్లోజ్గా ఫోటోలు దిగుతూ ఉంటే అది చూసి జీవన అయితే ఇచ్చా ఏంటి ఇలా జరిగింది, ఆ అమ్మాయికి ఇలా జరగడం ఏంటి, ఇక్కడ ఆనంది ఉండడం ఏంటి, ఇదంతా ఆనంది అదృష్టం, అదే ఈ టైంకి అలేఖ్య ఇక్కడ ఉంటే ఎంత బాగున్నో అని చెప్పి అక్కడ ఉన్న జీవన అనుకుంటూ ఉంటుంది. అలా ఆనంది ఆదిత్య వీళ్ళిద్దరూ కూడా ఫోటోలకి ఫోజులు ఇస్తూ వాళ్ళిద్దరూ కూడా ఆ ఫోటోలు దిగుతూ షూట్ని అయితే కంప్లీట్ చేస్తారు.